నమస్తే వెల్కమ్ టు అవర్ చానల్ నేను విశాలి గత వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్ సంబంధించి తొవ్వే కొద్దీ ఒక్కటొక్కటి వెలుగులోకి వస్తున్నాయి మరి ముఖ్యంగా చూసుకుంటే అందులో రాజ్ కాసిరెడ్డి పది బినామీ కంపెనీలు పెట్టారని డిస్టరీలు మొత్తం అంతిమ లబ్ధిదారు వరకు ముడుపులు మొత్తం వెళ్ళాయని సిట్ అధికారుల ద్వారా మనకు తెలియజేసింది అయితే ఇక తర్వాత ఇంకా లిక్కర్ స్కామ్ సంబంధించి ఇంకా తొవ్వే వస్తున్నాయి కాబట్టి ఇంకా ఏం జరుగుతుందో ఏమో ఇప్పటికైతే ఇంకా ఎవరికి అర్థం అవ్వట్లేదు ఇక ఏం జరుగుతుందో తెలుసుకున్న ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ జనరల్ గడ్డ శ్రీనివాస్ గారు ఉన్నారు వారి నాటి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం సార్ నమస్కారం సార్ లిక్కర్ స్కామ్ కు సంబంధించి తొవే కొద్ది ఒక్కొక్కటి ఒక్కటి వెలుగులోకి వస్తున్నాయి మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు రాజకాష్ రెడ్డి సిట్టు విచారణ అయితే తేలింది ఏంటంటే పది బినామీలు డిస్టరీలు ఇవన్నీ ముడుపులన్నీ కూడా కొంత ఆ మొట్టా మొత్తం తీసుకున్నది ఇక మిగతా మొత్తం అంతిమ లబ్ధదారు వరకు వెళ్ళిందని మనకు వస్తాం సమాచారం అసలు ఎలా చూడాలి సార్ ఇది జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి బతికొండగా చేసిన అవినీతి అక్రమార్జన విషయంలో నలభై రెండు వేల కోట్లకు సంబంధించి ఇప్పటికీ ఆయన కేసులు ఎదుర్కొంటున్నారు బెయిల్ మీద తిరుగుతున్నారు సీఎంగా కూడా ఐదేళ్ళు చేశారు వీళ్ళ ఆలోచన ఏంటంటే ఎన్నైనా ఆధారాలు లేకుండా చేయగలం ఆధారాలు దొరకకుండా మేము తప్పించుకోగలం అని ఒక ధీమ ఇప్పటివరకు జరుగుతున్నది అది కానీ ఆ ధీమ ప్రజల్లోకి ఒక నెగిటివ్ ఆలోచన రేకెత్తిచ్చేలా ఉంటుంది ఎందుకంటే ప్రజలకు కూడా అవినీతి జరిగినా వాళ్ళు తిరుగుతారు స్వేచ్ఛగా వాళ్ళు స్వేచ్ఛగా తిరగడమే కాకుండా పోటీ చేసి పెద్ద పెద్ద పదవుల్లోనే ఉంటున్నారు వాళ్ళే తిరిగి మమ్మల్ని రూల్ చేసే పరిస్థితిలో ఉంటున్నారు ఇలాంటప్పుడు ఒక పరిష్కారం ఏంటి దీనికి అంటే ఎప్పటికీ ఇలా కొనసాగుతూనే ఉంటాయా కేసులు విచారణ కూడా కొనసాగుతూనే ఉంటుందా ఒకవేళ వెళ్ళినా కూడా బెయిల్ మీద తిరుగుతూనే ఉంటారా బయట అంటే ఇప్పుడు మొన్న నిన్నగాక మొన్న గాలి జనార్దన్ రెడ్డి గారికి శిక్ష విధిస్తే ఆయన మళ్ళీ బెయిల్ మీద తిరుగుతున్నాడు ఇప్పుడు ఇలా ఎవరిని చూసినా మర్డర్లు చేసిన వాళ్ళైనా అవినీతి చేసిన వాళ్ళైనా ఇవాళ పెద్ద స్థాయిలో రాజకీయ నాయకుల స్థాయిలో ఉన్న వాళ్ళకి డబ్బులు ఉన్న వాళ్ళకి వాళ్ళని టచ్ చేయలేకపోతున్న చట్టం అనే ఒక నెగిటివ్ సంకేతం ప్రజల్లోకి వెళ్ళకూడదు అలాగే ఈ విషయంలో కూడా చర్చ రాకూడదు కానీ దురదృష్టవశాత్తు చర్చ నడుస్తూ ఉంది ఎందుకంటే ఒక వంద కోట్ల మద్యం కుమ్మకోవడం జరిగితేనే ఢిల్లీలో మరి ఈడీ ఎంటర్ అయింది అలాగే ఛత్తీస్గఢ్లో అనుకుంటాను అక్కడ కూడా రెండు వేల చిల్లు పై చిల్లుకు దానికి కూడా ఈడీ ఎంటర్ అయింది ఈ మరి ఇలాంటి సందర్భంలో అంతకంటే పెద్ద స్కామ్ ఈ దేశంలోనే మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ జరిగింది మద్యం కుంభకోవడం జరిగింది అన్నప్పుడు మరి ఈడీ ఎందుకు మీనమేషాలు లెక్క పెడుతుంది ఈ విషయంలో అదే దాని వెనకాల ఏమైనా వ్యూహాత్మకమైన నిర్ణయాలు ఏమైనా ఉన్నాయా ఎందుకంటే సిట్ అయితే పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే పూర్తి చేసింది అదేవిధంగా మూడు వందల ఐదు పేజీలు ఉన్న ఒక ఛార్జ్ షీట్ని కూడా ప్రజల ముందుకి తీసుకొచ్చింది అంటే ఆ వాస్తవాలని ఇవాళ ఇక అవన్నీ కోర్టులు విచారించాల్సిన అవసరం ఉంటుంది ఇది కాకుండా ఇంకా కూడా చాలామందిని ఇప్పుడు ఏదైతే సిట్ ఉందో ఇంకా ఎనిమిది మంది దుబాయ్లోను మంది ఉన్నారు అలాగే థాయిలాండ్లో ఇంకొక ఇద్దరు ఉన్నారు వీళ్ళని కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది దానికోసం ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది దానికి విదే ఏదైతే విదేశాంగ శాఖ ఉందో అవి దానికి లెటర్ పెట్టారు వాళ్ళని ఇక్కడ రప్పించుకునే కార్యక్రమం ఇదే సందర్భంలో ఎవరైతే ఆశ్రయం ఇచ్చారో ఎనిమిది మందికి అక్కడ డెల్లో అక్కడ దుబాయ్లో కానీ ఇంకా ఇంతకంటే ఒక పెద్ద ఎత్తున జరిగిన ఒక కుంభకోణం ఏదైతే ఉందో ఏదైతే శ్రవణ్ రావు అక్కడ దుబాయ్లో వీళ్ళకి ఆశ్రయం ఇచ్చారో మద్యం కుంభకోణంలో సంబంధించిన వాళ్ళకి అతను కూడా వాంగ్మూలం ఇచ్చేళ్ళారు ఇవన్నీ ఒకటొకటిగా నడుస్తున్నాయి సిట్ విచారణ అయితే తన పరిధిలో తను చేసుకుంటానే వెళ్తూ ఉంది ఇంకా దాంతోపాటు ఇప్పుడు ఇంకా విజయసాయిరెడ్డి గారిని కూడా విచారణ పిలిచారు ఆయన కూడా రావాల్సి అవసరం ఉంది ఆయన కూడా వ్యూహాత్మకంగా వాయిదా వేసుకున్నారు అలాగే ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నారు ఆయన కూడా విచారణ జరుగుతుంటుంది ఇలాంటి క్రమంలో ఈ సందర్భంలో మరి ఇది ఈ దర్యాప్తు జరుగుతున్న పరిస్థితిని గమనిస్తున్న ఈడీ మరి ఏ ఏ క్షణంలో అయినా సరే కూడా తను ఈ దర్యాప్తుని తను కూడా స్వయంగా చేపెట్టే అవకాశాలు ఉంటాయని మాత్రం అనుకుంటున్నారు ఎందుకంటే దర్యాప్తు జరుగుతున్న ఏదైతే ఉందో ఆ నివేదికలను కానీ లేకపోతే ఆ డాక్యుమెంట్స్ని కానీ ఈడీ పరిశీలన చేస్తుంది తెప్పించుకుంది సిట్ నుంచి అంటున్నారు మొదట్లో వైసీపీ ఏంటంటే సిట్ అంటే అది ఒక ఎలకలు పెట్టే బోందని ఏనుగని పెట్టగలిగిద్దా అని ఒక రకంగా మాట్లాడుకున్న పరిస్థితి ప్రజల్లో కూడా ఈ ఆ భావజాలాన్ని నెట్టే ప్రయత్నం చేశారు అయితే సిట్ అంత ఏం తీసుకోలేదు ఖచ్చితంగా ఎలకలనే కాదు ఏనుగులనే కాదు పెద్ద పెద్ద తిమింగ్లాలు కూడా పట్టకాలని నిరూపించుకుంది ఆ విధంగా ఇవాళ దర్యాప్తు కనిపిస్తూ ఉంది మరి ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ఇక ఖచ్చితంగా ఈడీ రావాలి అయితే ఈడీ ఏ క్షణంలోనే రావచ్చు అయితే వీళ్ళ వైసీపీ వాళ్ళకున్న అహంకారం ఏంటంటే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ వస్తే వాళ్ళు కూడా బెదిరించి వెనక్కి పంపించగలిగిన పరిస్థితి వచ్చారు అంటే హాస్పిటల్ దగ్గర ఒక హైడ్రామా మా ఆవిడ ఎవరైతే అంజనాశ్ రెడ్డి వాళ్ళ తల్లికి ఆరోగ్యం బాగాలేదని అక్కడ హాస్పిటల్లో ఉండి తన అరెస్ట్ను కూడా అడ్డుకోగలిగాడు అలా సిబిఐ కూడా చేతులు కట్టుకుని అక్కడ నిలబడి వెనక్కి వెళ్ళపోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటే ఏంటంటే ఆ విధంగా అధికారాన్ని ఉపయోగించుకుని ప్రజాబలాన్ని అడ్డుగా పెట్టుకుని కవచంగా పెట్టుకుని ఈ ఆ ప్రజలను దాటుకుని వెళ్ళాలంటే ఇబ్బంది ఉంటుంది కాబట్టి వాళ్ళ పరిధిలో వాళ్ళు అరెస్ట్ చేయడానికి కొంత వెనకడుగు వేయాల్సిన పరిస్థితి వచ్చింది అలాగే ఏంటంటే రెచ్చగొట్టి వాళ్ళ చట్టాన్ని కూడా తన చేతుల్లో తీసుకునే పరిస్థితి మనం చూసాం అదేవిధంగా ఇప్పుడు సిబిఐ విషయంలోనే అలా జరిగిందంటే ఇప్పుడు విషయంలో మరి ఇంకెలా ఉండబోతుంది అని కూడా ఒక రకమైన వాదన ఉంటుంది ఏదేమైనా కూడా ఈడీ అనేది ఖచ్చితంగా ఎంటర్ అయ్యే పరిస్థితి ఉంది సిబిఐ కూడా ఎంటర్ అవ్వాల్సిన అవసరం ఉంది ఎందుకని సిబిఐ రావాలంటే ఈడీ అంటే ఒక మనీ ల్యాండరింగ్ విషయంలో తన దర్యాప్తు అయితే చేస్తుంది సిబిఐ ఎందుకు రావాలంటే ముప్పై వేల మంది మరణాలు జరిగినాయి దీనివల్ల అంటున్నారు అంటే తొంభై ఒక్క వెయ్యి కిడ్నీ పేషెంట్స్ ఇవాళ ఐడెంటిఫై చేశారు నివేదిక వస్తుంది దాని మీద కూడా అలాగే దగ్గర దగ్గర పదిహేను వేల నుంచి ఇరవై తొమ్మిది వేల వరకు లివర్ సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు గుర్తించామని చెప్తున్నారు అలాగే బ్రెయిన్ స్ట్రోక్ కింద ఏడు వేల మంది పైనే ఉన్నారు అంటే రెండు వేల ఇరవై లెక్కల ప్రకారం చూస్తే మూడు వందల కేవలం మూడు వందల ఎనభై ఉన్న బ్రెయిన్ స్ట్రోక్ మరణాలు మరి ఉన్న పడంగా మరి ఇప్పుడు ఈ ఏడు వే ఏడు వేల ఐదు వందల మరణాలు ఎలా జరిగినాయి ఇవన్నీ కల్తీ మధ్య తాగా కదా నాశనకం అందు తగే కదా ఒక రకంగా అంటే ఇప్పుడు మందు తాగిన ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఎలాంటి మందు తాగాం అనేది అలాగే ప్రజలకి తెలుసు ఇలాంటి వాస్తవాలన్నింటికి దర్యాప్తు జరగాలి విచారణ జరగాలి సీబీఐ కూడా రంగంలో దిగాలి సీబీఐ కూడా రంగంలో దిగితేనే ఇంకా చాలా విషయాలు వెలుగులోకి వస్తాయి అంటే ఓన్లీ డబ్బుల విషయంలోనే మనం ఎంతసేపు మాట్లాడుకుంటున్నాం మూడు వేల ఐదు వందల కోట్లు దోపిడీ జరిగింది అనేది అంతకంటే కూడా విలువైన ప్రాణాలు పోయినాయి విలువైన ప్రాణాలు పోయినాయి చాలా కుటుంబాలు అంటే కొన్ని వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి ఇది నిజంగా అంటే మద్యంలో ముడుపుల కంటే కూడా ఇది అత్యంత పెద్ద నేరం దీని మీద ఖచ్చితంగా సిబిఐ విచారణ జరపాలి అంటే మరి సిబిఐ కూడా దీన్ని వచ్చి విచారణ చేపడుతుందా ఈడీ వచ్చి మరి ఈ విషయంలో ముందుకు వస్తుందా ఇవన్నీ రాబోయే రోజుల్లో మనకి రాజకాసి రెడ్డి వెనక ముఠాగోడు ఉంది అయితే రాజకాసి రెడ్డి మెయిన్ దీనికి డిస్టరీలు కావచ్చు బినామీ కంపెనీలు కావచ్చు ఎన్నెన్నో కంపెనీలు పెట్టి ముడుపులు కొంత వాళ్ళు తీసుకున్నారన్నమాట తర్వాత ఇంకా కొంత ఏమో మొత్తం సగాన్ని సగ ఏమో ఇక అంతిమ లబ్ధిదారాన్ని సిట్టు విచారణలో తేలుతుంది అసలు ఎలా చూడాలి సార్ ఇక్కడ వీళ్ళు చాలా తెలివిగా డబ్బును కొట్టేశారండి ఎందుకంటే ఇది ఆన్లైన్ లేదు డిజిటల్ పేమెంట్స్ లేవు అంతా క్యాష్ అండ్ క్యారీ ఇప్పుడు ఎవరైతే ఒక మద్యం కొనుక్కునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు డబ్బులు పెట్టి కొన్నారు అది డబ్బుల రూపంలోనే వాళ్ళు అట్టపెట్టులో వెళ్ళేవని చెప్తున్నారు అంటే ఏ రోజుకి ఆ రోజు ఇప్పుడు ఏదైతే వీళ్ళు డెన్లు పెట్టుకున్నారో ఆ డెన్లోకి ఒక ఉదాహరణకు ఒక హైదరాబాద్లో పెట్టిన ఒక డన్ అయితే ఏదైతే ఉందో దాంట్లో అతను మాట్లాడు ఒక అతను వాచ్మని చెప్తున్నాడు మాకు పొద్దున్నే వచ్చేసేవి అట్టపెట్టెలు తర్వాత సాయంకాలం తిరిగి వెళ్ళిపోయి అంటున్నాడు అంటే పొద్దున్న అట్టపెట్లు వచ్చినప్పుడు అతను నిలిదీ అడిగినప్పుడు వాళ్ళకి ఏం చెప్పారు ఫైల్స్ గవర్నమెంట్ అన్నట్టుగా మాట్లాడారు కానీ అవి ఫైల్స్ కాదు డబ్బులు వచ్చినాయని ఇప్పుడు అర్థమవుతుంది అయితే ఏమవుతుందంటే డబ్బులు కట్టలు కట్టల కట్టల కొద్దీ పెట్లు పెట్లు కొద్ది వచ్చినాయి అదంతా బ్లాక్ మనీ మళ్ళీ తిరిగి ఇది లెక్క లెక్క కట్టుకుని మళ్ళీ ఆ నివేదికలన్నీ రెడ్డికి చేరేస్తున్న సందర్భాలు ఇవన్నీ అయితే ప్రతీది ఇలా బ్లాక్ మనీగానే వెళ్ళింది అంటే చివరి అంతిమ లబ్ధిదారు వరకు కూడా ఇదే పద్ధతి కొనసాగింది అంటున్నారు అందువల్ల ఇది కీలకంగానే క్లిష్టంగానే ఉంది ఇది విచారణ చేపట్టినా కూడా ఇది ఎలా ఉందంటే డబ్బులు వెళ్ళినాయి చేతులు మాని కానీ ఆధారాలు లేకుండా చేయగలిగే పరిస్థితి తీసుకొచ్చారు వీళ్ళ ధైర్యం కూడా అదే అంటే డబ్బులు ముడుపులు వచ్చినాయి కానీ అంతా బ్లాక్ మనీ కింద ఉంది ఆ బ్లాక్ మనీ ఎట్టి నుంచి ఎల్లింది వెళ్ళింది అని చెప్పగలుగుతున్నా తప్పితే అది ఏం జరిగింది ఎట్నుంచి మళ్ళీ కంపెనీస్కి మళ్ళీ మనీ రూటింగ్ జరిగింది ఇవన్నీ చాలా క్లిష్టమైన విషయాలే దాన్ని కూడా దర్యాత్ర రాబట్టగలుగుతున్నారు రాబట్టారు కూడాను కానీ ఇది అంతిమంగా ఈడీ ఇన్వాల్వ్ అయితేనే ఈ కేసు పటిష్టంగా ముందుకెళ్లే అవకాశం ఉంది సో ఏదైనా చూశారు కదా లిక్కర్ స్కామ్ సంబంధించి కొత్త కొత్త మలుపులు అయితే తిరుగుతుంది ఇక నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం థ్యాంక్ యూ సార్ నమస్కారం